హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Moral Talks Telugu. వెంటనే అతని మొహం అంతా హార్ట్ ఫీలింగ్తో నిండిపోయింది. నా క్లోజ్ ఫ్రెండ్కి మీరు కూడా ఫ్రెండ్ బాధ ఉంది కాబట్టి మీ గురించి తెలుసుకోవాలనుకున్నా. ఆ వాయిస్లో కూడా కానీ నా క్లోజ్ ఫ్రెండ్ ఫ్రెండ్స్ అందరి గురించి తెలుసుకోవాలని నాకు లేదు. అలా అన్నాక మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోయింది. తక్కిన అందరి అబ్బాయిలలాగే తానెలా మాట్లాడినా మళ్ళీ మళ్ళీ మాట్లాడటానికి ప్రయత్నిస్తాడేమోనన్న తన అంచనా తప్పైపోయింది. తను పరీక్షలు రాసి ఊరెళ్ళిపోయేలోపు మళ్ళీ ఒకసారి కూడా తనతో మాట్లాడే ప్రయత్నం చేయలేదు. తను ఎంతో డిసప్పాయింట్ అయింది. అయినా కాలం గడిచే కొద్దీ తన గురించి మర్చిపోయింది. కానీ తను ప్రస్తుత ప్రమాదం నుండి బయటపడాలి అని పదే పదే ఆలోచిస్తుంటే అంతసేపు మదనే గుర్తుకు వచ్చాడు. అప్పటికి కానీ బోధపడలేదు తనకి మదన్ మీద ఉన్నది జస్ట్ ఫీలింగ్ కాదని, తనెప్పుడూ మదన్ని మర్చిపోలేదని. ఒకవేళ తనకి ఇప్పటికే పెళ్ళైపోయి ఉంటే ఏమిటి పరిస్థితి అన్న ఆలోచన వచ్చినా మదన్ దగ్గరికే వెళ్ళాలన్న అభిప్రాయాన్ని మాత్రం మార్చుకోలేకపోయింది. ఏదో మాటల్లో మాధురి దగ్గర నుండి రోజుల్లోనే మదన్ గురించి రాబట్టింది. ఇంచుమించులో నాలుగు సంవత్సరాల తర్వాత అక్కడికి వెళ్ళబోతూ ఉంది. ఆ ఊళ్ళో వాళ్ళు చాలా మోతుబరులు. భూములు, పొలాలు, తోటలు, ఇంకా పెద్ద ఇల్లు ఉన్నాయి. ఆ ఊళ్ళోకెల్లా పెద్ద ఇల్లు వాళ్ళదే. మాధురి మాటల సందర్భంలో తనతో చెప్పింది గుర్తుకు వస్తుంది. సుష్మితని డిస్టర్బ్ చేస్తూ బస్ వచ్చి ఆగింది. బస్ స్టేషన్లోకి మదన్ మనసులో కొండంత ఆశతో ఇంకా కొండంత ప్రేమతో నీ దగ్గరికే వస్తున్నా. ఆ దేవుడు నాలో నీ మీద ఉన్న ప్రేమని నీవు గమనించేలా చేసి నాకు ఆశ్రయం ఇప్పించాలని కోరుకుంటున్నా. ఇంకా తర్వాత నా ప్రేమను నువ్వు అంగీకరించి నన్ను పెళ్లి చేసుకోవాలని కూడా కోరుకుంటున్నా. బస్ కదులుతూ ఉంటే సీట్లో వెనక్కి వాలి రిలాక్స్ అవుతూ అనుకుంది సుష్మిత. ఆ తరువాత ఎప్పుడు నిద్ర పట్టేసిందో అమ్మాయికే తెలియలేదు.
ఆ ఏటి పక్కన ఉన్న తమ పెద్ద తోటలో అలా సమయం గడపడం అంటే మదన్కి చాలా ఇష్టం. ఇక్కడికి వచ్చి ఉన్నాడు అంటే ఎంత సమయం గడిచేది కూడా తనకు తెలియదు. ఒక్కసారి సాయంత్రం నాలుగు అలా అక్కడికి వచ్చాడు అంటే రాత్రి ఎనిమిది తొమ్మిది వరకు కూడా ఆ తోటలోనే ఉండిపోతాడు. చిన్నప్పటి నుండి ఇదే తోటలోకి వస్తున్నా, ఇదే తోటలో ఉన్న ఫామ్ హౌస్లో గడుపుతున్నా తనకెప్పుడూ వాటి మీద విసుగు రాలేదు. నిజానికి ఈ ముమ్మర గ్రామమన్నా, ఈ గ్రామంలో ఉన్న తమ భూములు పొలాలు అన్నా కూడా మదన్కి ఎంతో ఇష్టం. తాత్కాలికంగా కూడా వాటిని వదిలి ఎప్పుడూ వదిలి వెళ్ళాలని అనిపించలేదు. వీటన్నింటికన్నా కూడా తనని, అమ్మని, నాన్నని చూసుకునే అన్నయ్య వదిన అంటే ఇంకా ప్రాణం. అందుకే తాను ఎక్కడో దూరంగా ఉన్న టౌన్లో హాస్టల్లో ఉండి కాలేజీలో చదవాలని తన అన్నయ్య అన్నప్పుడు తనెంత మాత్రమూ ఒప్పుకోలేదు. ఇక్కడే ఇలా గడుపుతూ పల్లెటూరి బైతువి అనిపించుకుంటావా? నువ్వు టౌన్కి వెళ్ళి అక్కడ హాస్టల్లో ఉండి కాలేజీలో చదవాల్సిందే తన అన్నయ్య పట్టుబట్టడం ఇంకా తన వదిన కూడా వంతపాడటంతో తన తనకెలాగో మూడు సంవత్సరాలు అతి కష్టంతో ఆ ఊరికి చాలా దూరంగా హాస్టల్లో ఉండి ఆ కాలేజీలో చదవక తప్పలేదు. ఇప్పటికీ మూడు సంవత్సరాలు అలా అయింది ఆ కాలేజ్ చదువు పూర్తయ్యి. ఈ మూడు సంవత్సరాలలోనూ సంవత్సరాలు అలా అయిపోయింది ఆ కాలేజ్ చదువు పూర్తయ్యి. ఈ మూడు సంవత్సరాలలోనూ ఎప్పుడో అప్పుడప్పుడు తప్ప తను ఈ తోటలోకి రావడం మిస్ అయింది లేదు. తను ఈ తోటలోకి వచ్చాడు అంటే కనీసం ఒక గంటైనా ఇక్కడ గడపకుండా వెళ్ళడు. ఇక్కడ నీకొచ్చే ఆనందం అంతా వదులుకొని నువ్వింటికి రావాల్సిన అవసరం వచ్చింది. వెనక నుండి వంశీ మాటలు వినపడి చిరాగ్గా వెనక్కి తిరిగాడు మదన్. ఏమిటి? ఈ చెట్ల మధ్య నీకు కలిగే ఆనందమో నాకు బోధపడదు. సమయమే తెలియదు ఇక్కడికి వస్తే నీకు. మధ్యలో నీకొచ్చిన ఇబ్బందులేమిటి? కోపంగా అన్నాడు మదన్. ఇంతకీ నేనెందుకు ఇంటికి బయలుదేరి రావాలి ఇప్పుడు? ఎవరో వచ్చారు చాలా దూరం నుంచి నీ గురించి. సడన్గా ఒక వింత ఎక్స్ప్రెషన్తో పాటుగా ఒక చిరునవ్వు కూడా వచ్చింది వంశీ పెదవుల మీదికి. తనకి నువ్వే కావాలంట. Thank you for watching.
మిగతా ఎపిసోడ్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ప్లీజ్ కామెంట్ చేయండి.